దర్శిపట్టణంలోని హ్యాపీ హోమ్స్ నందు మన ఊరు మన శివన్న కార్యక్రమం వినూత్న రీతిలో జరిగింది. ముఖ్య అతిథులుగా హాజరైన జిల్లా పరిషత్ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ, దర్శి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, వారి సతీమణి బూచేపల్లి నందినీలకు స్థానికులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి సతీమణి బూచేపల్లి నందిని అత్త బూచేపల్లి వెంకాయమ్మను ఆటోలో ఎక్కించుకుని ఆటో తోలుతూ వినూత్న రీతిలో ఎన్నికల ప్రచారం చేశారు. బూచేపల్లి వెంకాయమ్మ వైఎస్ఆర్సీపీ జెండా ఊపుతూ ఆటోలో కూర్చొని ఎన్నికల ప్రచారం కొనసాగించారు. బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి కూడా మరో అడుగు ముందుకేసి ఇరువురు ఆటో తోలుతూ ఎన్నికల ప్రచారం చేశారు. దీంతో అక్కడ నిర్వహించిన ఎన్నికల ప్రచారం ఊపందుకుంది. ఇటీవల చంద్రబాబు సింగనమల ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆంజనేయులును టిప్పర్ డ్రైవర్ అంటూ విమర్శించడం, బూచేపల్లి కుటుంబం మొత్తం ఆటో డ్రైవర్గా ఎన్నికల ప్రచారం చేయడం దర్శి నియోజకవర్గంలో చర్చనీయాంశంగా మారింది. ఇదిలా ఉండగా డ్రైవర్లు మాత్రం బూచేపల్లి కుటుంబం ఆటో తోలడంపై హర్షం వ్యక్తం చేస్తున్నారు.
జై శివన్న! జై శివన్న! జై శివన్న! జై శివన్న! సైడ్ జరగండి, సైడ్ జరగండి. బాస్ పిలుస్తున్నాడు చూడు, బాస్ పిలుస్తున్నాడు చూడు. సైడ్కి వచ్చి అన్న, సైడ్ జగన్ మామ కొడుతుంది చూడు. అన్న, సైడ్ జరగండి. బ్రదర్, వెనక్కి జరగండి.
అమ్మా, మీరే గెలిచారమ్మా.